హాయ్, హలో, నమస్తే, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? చలికాలం వచ్చేసింది కదండి. మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలంటే మనకు టీతోనే స్టార్ట్ అవుతుంది. అసలు టీ అనేది అలవాట్లేదు, బట్ ఈ చలికి తట్టుకోలేక టీ అలవాటు చేసుకున్నాను మళ్ళీ. అదొకటి కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా ఆ రోజు లంచ్ వచ్చేసి సింపుల్గా లెమన్ రైస్ విత్ చిక్కుడుకాయ ఫ్రై చేసుకున్నాను. నాకెందుకో ఆ రోజు లెమన్ రైస్ తినాలనిపించింది అని చెప్పేసి అప్పటికప్పుడు ప్లాన్ లేకుండా చేసుకున్నాను. చిక్కుడుకాయ కర్రీ కాంబినేషన్ బాగాలేదులేండి లెమన్ రైస్కి. నైట్కి చపాతీలోకి వాడేసాం అదే చిక్కుడుకాయ కర్రీ. అలాగా ఆ రోజు వచ్చేసి సామర్లకోట కుమార భీమేశ్వర స్వామి టెంపుల్లో కోటి దీపోత్సవం ఉందండి. అలా టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్కి వెళ్ళేసి అలా శివయ్యని కాసేపు అభిషేకం చేసుకొని చూడండి కోటి దీపోత్సవం టెంపుల్ ఎంత కలర్ఫుల్గా ఉందంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోలేవు. మానవ జన్మ ఎత్తాము అంటే ఇలాంటివి చూడడానికి హ్యాపీనెస్సే వేరుంటుంది కదండి. అసలు ఎన్ని జన్మల పుణ్యం చేసుకున్నానో నేను ఈ శివయ్యని, అందులోనూ పంచారామ క్షేత్రంలోని ఒకటైన ఈ టెంపుల్ని ఇలాగ దర్శనం చేసుకుంటానని అసలు నా కల్లో కూడా అనుకోలేదు. ఎనీ టైం అండి, ఎప్పుడు వెళ్ళినా నాకు అసలు ప్రపంచంలో లేని ప్రశాంతత అంతా నాకు ఈ టెంపుల్లోనే అనిపిస్తుంది. అంత బాగుంటుంది అసలు చూడండి. ఇంకా కార్తీక మాసం అంటే స్పెషల్ అండి. ఇంకా ఆ హ్యాపీనెస్సే వేరే, ఆ కలర్ఫుల్, ఆ శివయ్య ఎంత అసలు ఉన్న ఒక్క క్షణం మనం ఎంత ప్రశాంతంగా ఉంటామంటే ఆ శివయ్య ఎంత ప్రశాంతంగా ఉంటాడో అనిపించింది నాకైతే. నేను ఇలా మాటలు చెప్తుంటేనే నా కళ్ళల్లో వాటర్ వస్తున్నాయండి. అంత ప్రశాంతత. అలా దీపం వెలిగించుకొని శివయ్య దర్శనానికి వెళ్ళాము. కోటి దీపోత్సవం ఆ రోజు ఎంత కలర్ఫుల్ ఉందండి అసలు. ఎప్పుడు అమావాస్య రోజు వెళ్ళలేదండి. నాకు ఇలా దీపాలు వెలిగించుకుంటారు కోటి దీపోత్సవం అని ఎందుకో బట్ టైం కుదరకనో ఏంటో కానీ వెళ్ళలేదు నేను. సో ఇంకా కోటి దీపోత్సవం అని తెలిసి వెళ్ళాను. అసలు చూడ్డానికి నా రెండు కళ్ళు సరిపోలేవండి. ఎంత ప్రశాంతంగా, ఎంత ఆ దీపాల వెలుగుల్లో ఆ శివయ్యని చూడగానే మనకున్న కష్టాలన్నీ మరిచిపోయి అసలు ప్రశాంతత అంటే ఏంటో అన్నట్టు. మానవ జన్మ ఎత్తింది దీనికోసమే నా ఈ శివయ్యని, మన శివయ్యని దర్శనం చేసుకోవడానికే నా లైఫ్ అన్నంత హ్యాపీగా ఉన్నాను నేనైతే. అసలు మాటలో చెప్పలేనులేండి. ఎటు వెళ్ళినా ఏం చేసినా మనం కొన్ని కోట్లు సంపాదించినా ఇలాంటి ప్రశాంతత, ఇలాంటి దర్శనము, ఇలాంటి హ్యాపీనెస్ రాదేమో అన్నంత అనిపించిందండి నాకైతే. నా ఫీలింగ్ నేను చెప్తున్నాను అంతే. అందరూ ఆ దేవుణ్ణి నమ్మాలని రూల్ లేదు, బట్ నా హ్యాపీనెస్ నేను ఇలా షేర్ చేసుకుంటున్నాను అంతే.
ఆ శివయ్య అంటేనే ఆ ఎమోషనల్. నెక్స్ట్ డే వచ్చేసి పోలి పాడ్యమి కదా, లేట్ అయిపోయిందండి వీడియో అప్లోడ్ చేయడానికి. నెక్స్ట్ డే వచ్చింది కదా, అంటే ఈసారి మిగులు తగులు అన్నట్టు వచ్చింది కదా, అందుకని చెప్పేసి ఇలా ఇంట్లో పూజ చేసేసుకొని గుడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని వచ్చాం. ఇంకా లోకల్లో వెళ్ళాను, ఇంకా భీమేశ్వర స్వామి గుడి నైటే వెళ్ళాను కదా అని చెప్పేసి మామూలుగా వెళ్ళి అమ్మవారిని అయ్యవారిని దర్శనం చేసుకొని వచ్చేసాము. ఇంటికి వచ్చేసి ఇంకా దీపాలు వదిలేసుకొని వెలుతురు వచ్చేస్తుంది అప్పటికే. అలాగ దీపాలు వదిలేసుకొని ఇలా సింపుల్గా పోలిపాడ్యం అనేది కానిచ్చేసాం మేమైతే. దీపాలు అలా వదిలేసి అందరు బాగుండాలి తల్లి, హ్యాపీగా ఉండాలి అందరూ అని చెప్పేసి దండం పెట్టుకున్నాము. అలా మా కార్తీక మాసం కంప్లీట్ అయిపోయిందండి. కార్తీక మాసంలో ఆ పూజలు చేస్తూ ఎంత హ్యాపీగా ఉంటుందో కదండి.
మా పిల్లలు ఇంకా లేవలేదు. నేను మా హస్బెండ్ లేసేసి దీపాలు వదిలేసాము. ఎందుకంటే ఇంకా పిల్లలు అందులో చలి ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు, సైలెంట్గా మేమే కానిచ్చేసాము. అలా సింపుల్గా నాకు ఎలా వచ్చో నేను అలా చేసుకుంటున్నాను. కాలువ ఉందండి, గోదావరి కాలువ ఉంది పక్కనే, కానీ మాకు ఆ టైంలో పిల్లల్ని వదిలేసి వెళ్ళడానికి వీలు అవ్వదు. బట్ ఇంకా ఇంట్లోనే వదులుకుంటున్నా, ఎవ్రీ ఇయర్ అలాగే వదిలేసుకుంటున్నాను దీపాలు ఇంట్లోనే. ఇంకా వెళ్ళే సిచ్యువేషన్ ఉన్నా మనం వెళ్ళలేని సిచ్యువేషన్లు అంటూ కొన్ని ఉంటాయి కదా, అది ఇలా సింపుల్గా నాకు తోచినట్టు నేను పూజ చేసేసుకున్నాను. ఒక్కరు ఒకలా చేస్తారండి. మనకి ఎలా వచ్చో, మనకి ఎంత చేయగలుగుతాము, ఎంత సామర్థ్యత ఉంది అని చెప్పేసి మనకు నచ్చినట్టు మనం మనతో ఎలా చేసినా దేవుడు అలాగే చేయాలని రూల్ లేదు కదండి. మనకు నచ్చినట్టు మనం చేసుకుంటాం, మనకు వచ్చినట్టు మనం చేసుకుంటాం. అలాగే 30 ఒత్తులు వదిలేసాను. ఇంక ఇద్దరం మా హస్బెండ్ నేను చేసాం కదా, మా హస్బెండ్ ఒత్తులు నా ఒత్తులు వదిలేసాము వాటర్లో. అలా 3 సార్లు నీళ్ళు చేస్తూ వదిలేసాం దీపాలు. ఇంకా ఇంతటితో మా కార్తీక మాసం కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఒక మంత్రం చెప్పాలి, అది మనకు నోటే లేదు కదా, ఫోన్లో చూస్తూ మంత్రం చెప్తూ దండం పెట్టేసుకున్నాను. అలా ముందుకు కొంచెం వాటర్ ఒక 3 టైమ్స్ అనేసి వెలిగించుకోవాలి. Thank you for watching. Video నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్.